నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. Are voice ప్రేక్షకులందరికీ హనుమాన్ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆగ్రాలోని మాంటోవా ప్రాంతంలో ఏప్రిల్ పదకొండు శుక్రవారం జరిగిన సంఘటన గురించి ఈరోజు యావత్ భారతదేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే సున్నితమైన సంఘటనే అయినా ఆ దేశంలో విద్వ విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం తమ మత పవిత్రతను కూడా దెబ్బతీయడానికి ఎలా ఉన్నారు, దేశంలో చిచ్చు పెట్టడానికి కొందరు కుహానాలు ఎలా పనిచేస్తున్నారు, హిందువుల మీద విషం కక్కడానికి, హిందువుల మీద దాడి చేయడానికి కారణాలను ఎలా ఎత్తుక్కుంటున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ తస్మత్ జాగ్రత్త, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతోంది. ఆగ్రాలోని మాంటోవా ప్రాంతంలో జరిగింది ఈ సంఘటన శుక్రవారం రోజు. అక్కడ ఆగ్రాలో కూడా జుమా జుమా అంటే నమాజ్కి వెళ్ళే సమయం. ఆ నమాజ్కి వెళ్ళే కొన్ని గంటల ముందు ఆ ఆగ్రాలో కూడా జమా మసీద్ అని ఒకటి ఉంది. ఆ మసీదు ఆవరణంలో ఒక పంది తల తెగిపడిన సంచి కనబడింది. మీ అందరికీ తెలుసు, ముస్లింలు పంది అంటే అసహించుకుంటారు. ఎస్, పందిని మసీదులోకి రావడం కానీ, లేకపోతే వాళ్ళు మిగతా అన్నీ తిన్నా కూడా పందిని తినడానికి కానీ ఇష్టపడరు. అలాంటిది జమా మసీద్ ఆవరణంలో ఒక పంది తల తెగబడింది, తెగి ఒక సంచిలో ఉంది. ఇది ఇస్లాంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడే పంది మాంసాన్ని ఉంచడం స్థానిక ముస్లిం సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆ మసీదు యాజమాన్యం నుండి కుట్ర జరిగిందని వెంటనే ఆరోపణలు పోలీసులకు చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చెప్పా కదా, పంది విషయంలో చాలా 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 క్లారిటీగా ఉంటారు. అలాంటిది మసీదు లోపల పంది తలకాయ కనిపించడం ఒక్కసారిగా ఏంటిది, ఎవరు చేశారు, ఆటోమేటిక్గా మీ అందరికి అర్థమై ఉండాలి, ఇది ఎవరు చేసిండ్రంటారు, హిందువులే చేసిండ్రంటారు. ఆ ఏదో కుట్ర జరిగింది అని చెప్పి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక్కడ పోలీసులను నిజంగా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు గనక సకాలంలో చర్య తీసుకోకుండా ఉండుంటే ఖచ్చితంగా ఇదో పెద్ద గొడవలకు దారితీసేది. కానీ సకాలంలో చర్య తీసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ని స్కాన్ చేసి ఐదు గంటల్లోనే నిందితులను అరెస్ట్ చేశారు. అయితే నిందితులు ఎవరు అనుకుంటున్నారు? ఎవరైనా క్రిస్టియన్ అనుకుంటున్నారా? ఎవరైనా హిందూ అనుకుంటున్నారా? కాదు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? నేరస్తుడు ఆ ప్రాంత ముస్లిం నివాసి మహమ్మద్ నజరుద్దీన్. ఈ సంఘటన జరిగిన సమయం దృష్ట్యా ఈ విషయంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల ఆమోదించబడిన వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లిం సంఘాలు దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తున్న సమయంలో ఈ సంఘటన జరిగింది. బాధితుల ముసుగులో మతపరమైన ఉద్రిక్తతలను రెచ్చగొట్టడానికి, ప్రజల మనోభావాలను రెచ్చగొట్టడానికి మరియు శాంతిని అస్థిరపరచడానికి ఉద్దేశపూర్వకంగా చేసిన ప్రయత్నంగా ఈ చర్యను ఇప్పుడు చూస్తున్నారు.
అర్థమైందా? వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అల్లకల్లాలు సృష్టించండి, ఎనిమిది నుంచి పది మంది చంపేయండి, చచ్చిపోండి అని కర్ణాటకలో కాంగ్రెస్ నేతలు లాంటి వాళ్ళు పిలుపునివ్వడం, ఎంఐఎం నేతలు లాంటి వాళ్ళు ఇక రోడ్ల మీదకి వచ్చి మీ తడాకా చూపించండి అంట. మరి ఇది ఇంత శాంతియుతంగా ఎట్లా జరుగుతుంది? ముస్లింలు ఎవరు స్పందించట్లేదు. ఎందుకంటే నిజమైన పేద ముస్లింకి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు వల్ల ఏం జరుగుతుందో తెలుసు. వీళ్ళు ఎంత మొత్తుకున్నా ఎవడు బయటికి రావట్లే. అప్పుడు ఏం చేయాలి? ఏదో ఒక కుట్ర చేయాలి. మొన్న చూసినాం కదా, వా అప్పుడు కూడా పోలీసులు చాలా చాకచక్యంగా వ్యవహరించారు. ఆ ఖురాన్లో పేపర్లను వాళ్ళకు వాళ్ళే ఒక ముస్లిం చించేసి ఖురాన్ పేపర్లు చించేసిండ్రు అని చెప్పేసి మత కల్లోలం సృష్టించడానికి ప్రయత్నం చేసిండ్రు. యాజ్ it is Quran విషయంలో దొరికిపోయిన తర్వాత ఇంత చిన్నది అయితే మత కల్లోలాలు రావు, ఇంతకంటే పెద్దది జరగాలి, ఏం జరగాలి అని చెప్పి ఒక ముస్లిమే పరమ పవిత్రంగా భావించే మసీద్ దగ్గర పంది తలకాయని తీసుకొచ్చి పెట్టిండ్రు అంటే వాళ్ళు మత కల్లోలాలు సృష్టించడానికి, అమాయకమైన ముస్లింలను రెచ్చగొట్టడానికి, హిందువుల మీద దాడి చేయించడానికి, వాళ్ళ మత ఆచారాలను కూడా పక్కన పెట్టి రెచ్చగొట్టే ధోరణి కోసం ఎంత దారుణాలకు దిగబడుతున్నారు అనేది చాలా క్లియర్గా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రత్యక్ష సాక్షులను కొంతమందిని మాట్లాడారు. ఫజ్ర్ ఫజ్ర్ అంటే ఉదయం నమాజ్ని వీళ్ళు ఫజ్ర్ అంటారు. నమాజ్ నమాజ్ కోసం ముందుగా వచ్చిన వ్యక్తులు మసీదు ఆవరణంలో హౌజ్ ఉదయం అభ్యంగన ట్యాంక్ దగ్గర వాళ్ళు ఎప్పుడైతే మసీదులోకి వెళ్తారో అందరు కలిసి మొహాలు నోరు అంతా శుభ్రం చేసుకొని వెళ్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. అక్కడ అనుమానాస్పదంగా సంచి కనిపించింది. అందులో ఏముంది అని ఒకసారి సెర్చ్ చేస్తే ఒక పంది తల తెగినట్లు కనిపించింది. ఇది ఇస్లామిక్ విశ్వాసంలో తీవ్రంగా అభ్యంతరకరమైన వస్తువు. జమా మసీదు నిర్వహణ కమిటీ వెంటనే పోలీసులకు సమాచారం అందించింది. వారు త్వరితగతిన స్పందించి సంచిని తీసివేసి సమీపంలోని సీసీటీవీ కెమెరాలను స్కాన్ చేయడం ప్రారంభించారు. ఒక నిఘా వీడియోలో ముఖం పాక్షికంగా రుమాలుతో కప్పబడి సన్ గ్లాసెస్ ధరించి మునుపటి రోజు అంటే గురువారం ఏప్రిల్ పది ఉదయం పది గంటల పన్నె నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో మసీదు ఆవరణలో ఒక వ్యక్తి బ్యాగు నుంచుతున్నట్లు కనిపించింది. ఈ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు ఐదంటే ఐదు గంటల్లో అనుమాతి అనుమానితుడిని గుర్తించి అరెస్ట్ చేశారు. ఇక తెగిపోయిన జంతువు తలను ఫోరెన్సిక్ విశ్లేషణ కోసం పంపినట్లు నగర డీసీపీ సోనం కుమార్ ధృవీకరించారు. నిందితుడిని మాంటోవానోలోని తీలానంద్రం ప్రాంతానికి చెందిన నజ్రుద్దీన్ గా గుర్తించారు. అతను బ్యాగ్ ను మసీదు లోపల ఉంచుతున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయ్యాయి మరియు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. విచారణ కొనసాగుతోంది. పోలీసులు త్వరితగతిన చర్యలు తీసుకుని నిందితులను అరెస్టు చేసినప్పటికీ శుక్రవారం ప్రార్థనల తర్వాత పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. కమిటీ సభ్యులు సిగ్గుచేటు సంఘటన గురించి సంఘానికి తెలియజేశారు. దీని ఫలితంగా మసీదు లోపల మతపరమైన మరియు ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు వినిపించాయి. ఎందుకు ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు ఎందుకు? ఇక్కడ చేసింది ఎవరు? తప్పు చేసినోడు ఎవడు? దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం?
జన సమూహం త్వరగా పెరిగిపోవడంతో పిఎస్సి మరియు పోలీస్ దళాలు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ప్రశాంతత కోసం చేసిన విజ్ఞప్తులు విఫలమైనప్పుడు నిరసనకారులను చెదరగొట్టడానికి తేలికపాటి బలప్రయోగం మరియు లాఠీచార్జ్ ఉపయోగించబడ్డాయి. ఇరవై నిమిషాల్లో శాంతియుత వాతావరణం పునరుద్ధరించబడింది. జమా మసీదు కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ జుహీద్ ఖురేషి ఈ చర్య యాదృచ్ఛికం కాదని, శాంతికి భంగం కలిగించడానికి పన్నిన కుట్రలో భాగమని ఆందోళన వ్యక్తం చేశారు. ఇమాం ఉదయం ఆరు గంటలకు నాకు ఫోన్ చేసి ఎవరో మసీదులో మాంసం ఉంచారని చెప్పారు. నేను వచ్చినప్పుడు ఒక సంచిలో తెగిపోయిన పంది తలను చూశాను. ఇది ప్రమాదవశాత్తు కాదు, గందరగోళాన్ని ప్రేరేపించడానికే ఇలా చేశారని ఖురేషి అన్నారు. వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకంగా ముస్లింలు ఇప్పటి వరకు దూకుడుగా ప్రదర్శనలు ఇవ్వడం మానుకున్నారని, అయితే అలాంటి రెచ్చగొట్టే చర్యలు ఘర్షణకు దారి తీసేలా రూపొందుతున్నట్లు కనిపిస్తున్నాయని ఆయన అన్నారు. మేము జ్ఞానం మరియు నిగ్రహంతో వక్ఫ్ బిల్ నిరసించడం లేదు, కానీ ఇది ఒక ఉచ్చులా కనిపిస్తుంది. మతపరమైన ఉద్రిక్తతలను రెచ్చగొట్టి ముస్లింలను దురాక్రమణదారులుగా చిత్రీకరించే ప్రయత్నం అని ఆయన అన్నారు. ఉపాధ్యక్షుడు మొహమ్మద్ షరీఫ్ ఖురేషి మాట్లాడుతూ, ఇది మా విశ్వాసానికి అవమానం మాత్రమే కాదు, ఆగ్రా శాంతిపై దాడి. దీన్ని ఎవరు చేసినా వారు మా నగరానికి నిప్పు పెట్టాలనుకుంటున్నారని చెప్పారు. ఇక తర్వాత కమిటీ మొత్తం మసీదు ప్రాంగణాన్ని కడిగి శుద్ధి చేసింది. దర్యాప్తు ముగిసే సమయానికి ఆగ్రా సంఘటన పోలీసులకు మాత్రమే కాదు, వాస్తవాలను ధృవీకరించకుండా మత నినాదాల వెనక గుడ్డిగా ర్యాలీ చేసే వారికి కూడా ఒక మేల్కొల్పు కాల్గా ఉపయోగపడింది. ప్రజాస్వామ్యంలో నిరసన ఒక హక్కు, కానీ మోసం ద్వారా దౌర్జన్యం ఆయుధం అయినప్పుడు అది రక్షించడానికి చెప్పుకునే శాంతికే ముప్పు కలిగిస్తోంది. ఈసారి ఆగ్రాలో అల్లర్లు త్రుటిలో తప్పించుకొని ఉండొచ్చు, కానీ పరిస్థితి స్పష్టంగా ఉంది మరియు ఏం చేయాలి అనుకుంటున్నారనేది చాలా క్లియర్గా తెలుస్తోంది. అర్థమవుతుంది కదా, ఎవరు ముస్లింలు సిద్ధంగా లేరు వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వచ్చి నిరసనలు తెలియజేయడానికి, లేకపోతే ఆ ఏదో ప్రమాదాలు సృష్టించడానికి. కానీ అలా ముస్లింలను రెచ్చగొడుతున్నారు కొందరు కుహానాలు. ఆ రెచ్చగొట్టే ప్రయత్నంలో ఎంతకు దిగజారుతున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. నిజంగా వక్ఫ్ సవరణ బిల్లులో ఏముంది అనేది తెలుసుకోండి. అది నిజంగా ఒక ముస్లింకి ఎంత ఉపయోగపడుతుంది అనేది ఆలోచించండి. మిమ్మల్ని ఓటు బ్యాంకుగా కాకుండా అభివృద్ధి చెందిన భారతీయులుగా చూపించడానికి ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి వాళ్ళ వలలో చిక్కుకొని భారతదేశంలో విధ్వంసాలకు కారణం కాకండి. అందరూ సంయమనంగా ఉండండి. ఇది నేను చెప్తుందో, ఆర్ వాయిస్ చెప్తుందో, లేకపోతే ప్రజలు, లేకపోతే ప్రధాని మోదీ చెప్తుందో కాదు, మీ ఇమాంలు కూడా చెప్తుంది. నిజంగా మేము చాలా శాంతియుతంగా ఉన్నాము, ఆ విషయంలో చాలా సంతృప్తిగా ఉన్నాము, మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీ మత విశ్వాసాన్ని దెబ్బతీయడానికి కూడా మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ఏ మాత్రం వెనుకాడట్లేదు అంటే వాళ్ళ యొక్క ఆలోచన ఏంటి? అల్లర్లు జరగడం మాత్రమే, ఉపయోగం జరగడం కాదు. ఆ విషయాన్ని గ్రహించండి. నా మాటల్లో తప్పుందా? ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
सर, मस्जिद में मांस फेंकने का मामला है, किस किस आदमी को अरेस्ट किया गया, क्या पूरा नाम है?
ये देखिए, इसमें आ, कल यहाँ पे आज सुबह सूचना प्राप्त हुई कि कोई मांस यहाँ पर मिला। तो उस क्रम में हम लोगों ने सी सी टी वी खंगालना शुरू किया और यहाँ क्योंकि jama masjid में स्वयं सी सी टी वी कैमरे लगे हुए हैं तो वहाँ उसमें उसको देखा गया। उसके बाद उसको ट्रेस किया गया। जब इसमें पूरी सिटी की ईस्ट वेस्ट और सी पी सर की सबकी एस ओ जी और सर्वेलेंस लगभग सौ लोग तत्काल इसमें लगाए गए। इन्होंने सबने ट्रेस किया तो स्कूटी पर ये जाता हुआ दिखा। फाइनली इसको ये पता चला कि इसने एक दुकान से खरीदा था और इस व्यक्ति का नाम है नजरुद्दीन। फिर इसको हम लोग इसमें सुबह से लगे हुए थे। अभी आ, कुछ देर पहले हम लोगों ने इसको अरेस्ट कर लिया है और इससे पूछताछ की जा रही है और ये इसने क्यों ये घटना की है इसके बारे में जानकारी की जा रही है। और सुसंगत धाराओं में सुबह ही मुकदमा पंजीकृत कर लिया गया था, उसी में इसको हम जेल भेजेंगे और इसकी आगे की विधिक कार्रवाई इसमें की जाएगी।
जुमे की नमाज भी होनी है, किस तरीके का असर अलर्ट है और किस तरीके की सुरक्षा व्यवस्था कैसे है?
देखिए, यहाँ पे सुरक्षा व्यवस्था पहले से ही आपको मैंने बताया था कल भी कि त्रिस्तरीय सुरक्षा व्यवस्था हर जगह हमने लागू कर रखी है। ड्रोन से लगातार नजर भी रखी जा रही है और पुलिस के एंटी राइट ड्रिल्स वगैरह भी हो रखी है। इस घटना को लेकर थोड़ी सेंसिटिविटी थी, परंतु क्योंकि हमने अभियुक्त को गिरफ्तार कर लिया है, जो कि यहाँ के लोगों की डिमांड भी थी कि तत्काल आप गिरफ्तार करें, और हमने घटना के तीन घंटे के ही भीतर ही हमने इनको गिरफ्तार भी किया है और इसको जेल भेज रहे हैं। पूछताछ करेंगे क्यों किया है उसने ऐसा, क्यों इस तरह से सांप्रदायिक सद्भावना के साथ खिलवाड़ करने का प्रयत्न किया है, कौन इसके पीछे है, किसकी साजिश है, सारी चीजें कुछ दिनों पता चलेगी।
क्या नाम है गिरफ्तार किए गए?
नजरुद्दीन नजरुद्दीन नाम है। बाकी पूछताछ की जा रही है, बाकी डिटेल्स आपको शेयर की जाएगी।
सर, इसके अलावा और भी कोई है इसके साथ?
बिल्कुल, वो पूरे हम लोग खंगाल रहे हैं। इसका C D R analysis भी बी टी एस हमने सुबह ही उठा लिया था, उसको पूरा एनालाइज कर रहे हैं, किससे बात हो रही थी, क्या बात हो रही थी, पूरा ट्रैक ट्रैक किया जा रहा है और इस पूरी साजिश का आ, कुछ देर में हम लोग खुलासा करेंगे।
ప్రతిరోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా అడుగుతున్నాను, ఆర్ వాయిస్ కుటుంబం చాలా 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 పెద్దది కావాలండి. ఎందుకంటే నిజాలను నిర్భయంగా సమాజానికి ఉపయోగపడే విషయాలు ఈరోజు యావత్ దేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దేశం మొత్తం మన ఛానల్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ కూడా ఆ లెక్కనే పెరగాలి. So please subscribe our channel and content ప్రతి గ్రూప్స్లో షేర్ చేయండి, ప్రతి కంటెంట్ని లైక్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. సమస్య ఏదైనా మా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.